హలో ఛానల్కి స్వాగతం. ఫైనల్లీ అయితే పెళ్ళైపోయాక ఊరి పొలిమేరలో ఉండే పోలేరమ్మ గుడికైతే వెళ్ళొచ్చామండి. అది ఏంటంటే శివరాత్రికి తర్వాత ఉగాదికి ముందు ఆ నెలలోపుగా ప్రతి ఆదివారం లేదా గురువారం ఇది వరకు చాలా జనాలు ఉండేవాళ్ళు, చాలా ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పటికి కూడా అంతే అనుకోండి. బట్ ఏంటంటే మిగతా రోజుల్లో కూడా ఇప్పుడు దర్శనం చేసుకుంటున్నారు కుదరని పక్షంలో. అలాగే మేము ఇంకా మార్కాపురంలో ఉండట్లేదు కాబట్టి హైదరాబాద్కి వెళ్తున్నాం కాబట్టి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. సోమవారం రోజు ఇది దర్శనం చేసుకొని వచ్చాము. అప్పుడు కూడా కొంతమంది అయితే ఉన్నారు, దర్శించుకుంటూ ఉన్నారు. ఇంకా ఊరినే కాపాడే పోలేరమ్మ గుడికి వెళ్ళి పోలేరమ్మ దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా క్యూలు ఈ ఆదివారం అయితే ఈ క్యూ మొత్తం నిండిపోతుంది, బయటికి మొత్తం రోడ్డు మీదకి కూడా ఉంటుందండి ఒక్కోసారి క్యూ అనేది. అక్కడే పొంగల్ చేసుకుని కట్టెల పొయ్యి మీద పొంగల్ చేసుకునే వాళ్ళు ఉంటారు. మేమైతే ఇంట్లో చేసుకొని పొంగలి వెళ్తూ ఉంటాము. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. ఇంకా అక్కడే వినాయకుడి గుడి, నాగమయ్య గుడి, నాగమయ్య పుట్ట అంతా కూడా ఉంటుంది. ఎక్కడ వెళ్ళే వాళ్ళు అక్కడ వెళ్ళి నాగమయ్యకి పాలు పోసొస్తూ ఉంటారు. ఈ అమ్మవారు పోలేరమ్మ విగ్రహం అనమాట. ఇంకా వచ్చాక రిలాక్స్ అవుతూ ఉన్నాను. మా వాడి మీద జస్ట్ అలా కాలు పెట్టానంతే, వాడు నొక్కుతూ ఉన్నాడు అనమాట, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పి. నేను ఏంటంటే కాళ్ళు నొప్పులుగా ఉంటేనే అలా ఎవరి మీదైనా సరే చాపుకోవాలంటే ఎవరి మీద అంటే ఎక్కువగా బాబు మీద ఉంటుంది, లేదంటే పిల్లో వేసుకొని పిల్లో పైన పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా వాడికి అర్థమైపోయి కొద్దిగా టీవీ చూస్తూ నొక్కుతూ ఉన్నాడు. అసలు ఆ కళ్ళు ఎలా ఉన్నాయంటే అంత ఫుల్ మంపుగా టైర్డ్గా అలా ఉన్నాయన్నమాట. ఇంకా నేను అదే అనుకుంటూ ఉన్నాను, పెళ్ళి చూసొచ్చిన మాకే ఇలా ఉంటే ఇంకా చేసొచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. ఒక ముఖ్యంగా అమ్మాయి తరపు వాళ్ళకైతే, అంటే అమ్మాయి తల్లిదండ్రులకైతే ఒకవైపు పెళ్ళవుతుందన్న సంతోషం, ఒకవైపు వెళ్ళిన చోట ఎలా ఉంటుంది ఏంటి అనే టెన్షన్, ఇంకోవైపు పెళ్ళికి జరగాల్సిన కార్యక్రమాలు ఎలా జరుగుతాయి, ఆ అబ్బాయి వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చూసుకోవాలి, అలాగే వచ్చిన బంధువులందరికీ కూడా, అంటే అబ్బాయి తరపు అవ్వచ్చు అమ్మాయి తరపు అవ్వచ్చు, వచ్చిన బంధువులందరికీ కూడా మర్యాదలు ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఏం పెట్టాలి, భోజనాల ఏర్పాట్లు, ఇలా ఒకటా రెండా అన్ని ఏర్పాట్లు చేసేసరికి వాళ్ళకు ఎంత అలసటగా ఉంటుంది, ఎంత బడలికగా ఉంటుంది, అలాగే ఎంత టెన్షన్గా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనకు మామూలుగా వెళ్ళిన వాళ్ళకి ఒక పూట భోజనానికి వెళ్ళినప్పుడు అది ఎవరైనా అవ్వచ్చండి, అంటే మా బంధువులని కాదు, ఇంకొకళ్ళని కాదు, ఇంకొకళ్ళని కాదు, అది అబ్బాయి తరపు వాళ్ళైనా అమ్మాయి తరపు వాళ్ళైనా వాళ్ళ వాళ్ళ టెన్షన్స్ పీక్స్లో ఉంటాయన్నమాట. ఆ టైంలో షాపింగ్ దగ్గర నుంచి ముందు పెళ్ళికి ముందు ఒక నెల, పెళ్ళి తర్వాత ఒక నెల ఆ పని కానీ ఆ టెన్షన్స్ కానీ మామూలుగా ఉండవు. అది అది చెప్పే మాటల్లో చెప్పేవి కూడా కాదనమాట. అలాంటిది మనం మనం ఉన్న ఆ 4 రోజులు వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా వాళ్ళ పనుల్లో కూడా మనం పాలు పంచుకుంటూ హ్యాపీగా ఉంటే సరిపోతుంది కదా. ఏమంటారు ఫ్రెండ్స్?
ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేసాము, రిటర్న్ అయిపోతున్నాము. నైట్ ముందేమో పెద్దగా ఏం తినాలనిపించట్లేదు అనమాట. ఇంకా సరే ట్రైన్లో ఏదైనా దొరుకుతుంది కదా అని చెప్పి పులిహోర దొరికితే అది కొంచెం తినేసి మజ్జిగ తాగేసాము. మజ్జిగ తెచ్చుకున్నాము, మజ్జిగ తాగేసాము. ఇంకా ప్రయాణం అంతా అయిపోయాక ఇంటికి చేరాము. ఇంటికి చేరగానే ఏమీ ఉండదండి. మా వారైతే ముందు బట్టలన్నీ తీసి అక్కడ పడేస్తారనమాట. అంటే బట్టలు ఉతుకుతాం కదా, ఆ బుట్ట అనేది ఆ బుట్టలో పడేయాలన్నమాట. తరువాతే ఇంకో పని చూసుకుంటూ ఉంటారు. మీరు కూడా అంతేనా చెప్పండి? నేను కూడా తీస్తాను కానీ బట్ ముందు ఇంట్లో అంటే తిండికి పొద్దున్నే వచ్చేస్తాం కదా, పొద్దున్నేనో మధ్యాహ్నము సాయంత్రమో వస్తాం కదా, ముందుగా కాఫీ కానీ లేదంటే తినడానికి ఏర్పాట్లు వాటిల్లోకి వెళ్ళిపోయి అదంతా అయిపోయాక నేను చూసుకుంటాను. అంటే అది అరపూట అవ్వచ్చు, ఒక రోజు కూడా అవ్వచ్చు అనమాట. అలా ఎందుకని చెప్పి మా వారు మాత్రం ముందు కంపల్సరీ ఆ బట్టలు తీసి అవతల పడేయాలి. ఇంకా మేమైతే మార్నింగ్ వచ్చాం కాబట్టి నేను కసువు చిమ్మేసుకొని కసువు చిమ్మేసాను ఫస్ట్ రాగానే. ఇంకా తర్వాత దోసపిండి తెచ్చారనమాట టిఫిన్ కోసం. ఆ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాను. కూరగాయలు తెచ్చారు, కూరగాయలు చేసుకొని అవన్నీ సర్దుకొని పిండికి ముందైతే కాఫీ పెడుతున్నాడు మా వాడు పాలు తీసుకొని. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తేనే కదా చెప్పండి, అందరు అన్నీ ఒకళ్ళే చేయాలంటే చేయలేము కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటే అవడలేక అనేది తీరిపోతుంది. ఇంకా వాడైతే పాలు పెట్టేస్తున్నాడు, నేనైతే కూరగాయలు సర్దుతున్నాను. ఇంకా దోసపిండి వేసుకొని చట్నీకి వేయాలన్నమాట. ఇవన్నీ కూడా చేశాక ఇంకా తినేసి ఇంకా మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాము. వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారనుకోండి. ఇంకా ఇదే అనమాట. ఆ కాఫీ పెట్టే లోపుగా అసలు అటు ఇటు అటు ఇటు పిచ్చి లేస్తున్నట్టుగా తిరుగుతూ ఉన్నాను. <laughs> ఇంకేం చేస్తాను చెప్పండి, అంతా అయిపోయింది కదా. ఇంకా ప్రశాంతంగా కాసేపు కూర్చొని కాఫీ తాగేసి కాసేపు కూర్చొని ఇంకా టిఫిన్కి అయితే చట్నీ వేసి అంతా ఏర్పాటు చేసి ఇంకా తిన్నాక మిగతా కార్యక్రమాలన్నీ కూడా చూడాలన్నమాట. ఈ లోపుగా ఏంటంటే మా వాళ్ళు బెడ్షీట్స్ అన్నీ కూడా మార్చేశారనమాట. అంటే వారం రోజులు లేం కదండి, ఎలా ఉంటుంది, కొంచెం దుమ్ము దుమ్ముగా ఏదైనా సరే అలా ఖచ్చితంగా మట్టి పడైతే ఉంటుంది కదా, దానికోసం అయితే బెడ్షీట్స్ నేను అక్కడ ఒక పక్క టిఫిన్ చేస్తూ ఉంటే ఆ లోపుగా మనోడు ఇది చేసేస్తూ ఉన్నాడు అనమాట. బెడ్షీట్స్ కూడా మార్చేస్తూ ఉన్నాడు, బెడ్షీట్ అలాగే పిల్లో కవర్స్ అవన్నీ కూడా మార్చేస్తూ ఉన్నాడు. కర్టన్స్ అంటే ఇంకా ఫెస్టివల్ వస్తుంది కదా, ఉగాదికి వస్తుంది కదా అని చెప్పి అప్పుడు నేను తీద్దాం అని చెప్పి అప్పుడు తీయలేదనమాట. ఇంకా టీవీ చూస్తూ అవైతే మొత్తం సర్దేస్తూ ఉన్నాడు. మా వారైతే ఇంకా బయటకు వెళ్ళి బయట పనులన్నీ చేసుకుంటా ఉన్నాడు. ఈ లోపైతే నాకు ఆర్డర్ వచ్చిందనమాట. సోప్స్ అండ్ క్రీమ్స్ అనేవి ఆర్డర్ వచ్చాయి. అవి పార్సల్ చేస్తూ ఉన్నాను, కొరియర్ చేస్తానని. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ర్యాపిడో వాళ్ళే బుక్ చేస్తారు, లేదంటే నాకు ర్యాపిడో బుక్ చేయడం రాదనమాట. బాబు ఉన్నప్పుడు మాత్రమే చేయగలను. సండే సాటర్డే అయితే నేనే ర్యాపిడో బుక్ చేసి వాళ్ళకి అడ్రస్కి పంపిస్తూ ఉంటాను. మిగతా రోజుల్లో అయితే వాళ్ళనే ర్యాపిడో బుక్ చేసి పార్సల్కు నేను కొరియర్ చేస్తాను, వాళ్ళు తీసుకెళ్ళి అందజేస్తారనమాట. ఇలాగా సోప్స్, క్రీమ్స్, ప్యాక్, అలాగే ఒక్కోసారి ఫేషియల్ చేయడానికి టైం లేకపోతే, ఇంటికి వచ్చే టైం లేకపోతే ఆ ఫేషియల్ నేను చేసే డైలీ కస్టమర్స్కి ఏం చేస్తానో నాకు తెలుస్తుంది కదా, ఆ ఫేషియల్ క్రీమ్స్ అన్నీ కూడా పార్సల్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ క్రీమ్స్, సోప్స్ పార్సల్ చేశాను ప్రస్తుతానికైతే. ఇది నైట్ గ్లో క్రీమ్ కాదండి, మనకి అలానే ఉంటుంది. అది నైట్ లేదా పగలు ఎప్పుడైనా సరే ఆఫ్టర్నూన్ కూడా రాసుకోవచ్చు. చాలా స్మూత్ లుకింగ్ వస్తుందన్నమాట. దాని రివ్యూ అంతా కూడా త్వరలో పార్లర్ సిరీస్ అనేది స్టార్ట్ చేస్తాను. అందులో అయితే నేను మొత్తం వివరంగా ఆ సోప్ ఏంటి, సోప్ అయితే ఇదివరకు మీకు చెప్పేశాను ఆల్రెడీ. క్రీమ్ గురించి అయితే చెప్పాలన్నమాట. ఇంకా అవన్నీ కూడా బాగా కొరియర్ చేసేసి పార్సల్ కూడా బాగా టైట్ ప్యాక్ చేస్తాను అనమాట. లోపల ఒక కవర్ ఉంటుంది, మళ్ళీ బయట కూడా ఇంకో కవర్ ఉంటుంది. లంచ్కి ఇంకా ఓపిక లేక పప్పు సాంబార్ బయట నుంచి తెప్పించుకొని ఎగ్స్ బాయిల్ చేసి కొద్దిగా ఫ్రై చేశానండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.